నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్రయోవింశత్యధిక శతతమః సర్గః, 123వ సర్గ. అయోధ్యకు వెళ్ళుచు రాముడు సీతకు మార్గమధ్యమునందు ఉన్న ఆయా స్థానములను చూపుట. అనుజ్ఞాతం తు రామేణ తద్విమానమనుత్తమం హంసయుక్తం మహానాదముత్పపాత విహాయసం. హంసల ప్రతిమలతో కూడిన అత్యుత్తమమైన ఆ విమానము రాముని ఆజ్ఞ ప్రకారము గొప్ప ధ్వని చేయుచు ఆకాశములోనికి ఎగిరెను. పాతయిత్వా తతశ్చక్షుః సర్వతో రఘునందనః అబ్రవీన్మైథిలీం సీతాం రామః శశినిభాననాం. పిమ్మట రఘువంశమునకు ఆనందజనకుడైన రాముడు అంతటా దృష్టి ప్రసరింపజేయుచు చంద్రుని వంటి ముఖముగల మిథిలా రాజకుమారి అయిన సీతతో ఇట్లు పలికెను. కైలాస శిఖరాకారే త్రికూట శిఖరే స్థితాం లంకామీక్షస్వ వైదేహి నిర్మితాం విశ్వకర్మణా. ఓ సీత, కైలాస శిఖరము వంటి త్రికూట పర్వతము మీద ఉన్న విశ్వకర్మ నిర్మించిన లంకను చూడుము. ఏతదాయోధనం పశ్య మాంసశోణిత కర్దమం హరీణాం రాక్షసానాం చ సీతే విశసనం మహత్. ఓ సీతా, వానరులు రాక్షసులు మరణించుటకు కారణమైన మాంస రక్తముల బురదతో నిండిన ఈ గొప్ప యుద్ధభూమిని చూడుము. అత్ర దత్తవరః శేతే ప్రమాథీ రాక్షసేశ్వరః తవ హేతోర్విశాలాక్షి నిహతో రావణో మయా. విశాలములైన నేత్రములు గల ఓ సీతా, బ్రహ్మ నుండి వరములు పొంది లోకములను పీడించిన రాక్షసరాజైన రావణుడు నీ నిమిత్తమై నా చేత చంపబడి ఇక్కడ పడిపోయినాడు. కుంభకర్ణోత్ర నిహతః ప్రహస్తశ్చ నిశాచరః ధూమ్రాక్షశ్చాత్ర నిహతో వానరేణ హనుమతా. ఇక్కడ కుంభకర్ణుడు చంపబడినాడు, ఇక్కడ ప్రహస్తుడు చంపబడినాడు, ఇక్కడ హనుమంతుని చేత ధూమ్రాక్షుడు చంపబడినాడు. విద్యున్మాలీహతశ్చాత్ర సుషేణేన మహాత్మనా.
లక్ష్మణేనేంద్రజిచ్చాత్ర రావణిర్నిహతోరణే. ఇక్కడ మహాత్ముడైన సుషేణుడు విద్యున్మాలిని చంపినాడు. ఇక్కడ యుద్ధములో రావణుని పుత్రుడైన ఇంద్రజిత్తు లక్ష్మణుని చేత చంపబడినాడు. అంగదేనాత్ర నిహతో వికటో నామ రాక్షసః విరూపాక్షశ్చ దుష్ప్రేక్షో మహాపార్శ్వమహోదరౌ అకంపనశ్చ నిహతో బలినోన్యే చ రాక్షసాః త్రిశిరాశ్చాతికాయశ్చ దేవాంతక నరాంతకౌ. ఇక్కడ అంగదుని చేత వికటుడు అను రాక్షసుడు చంపబడినాడు. చూచుటకు శక్యము కాని విరూపాక్షుడు, మహాపార్శ్వుడు, మహోదరుడు, అకంపనుడు, బలవంతులైన మరికొందరు రాక్షసులు త్రిశిరస్సు, అతికాయుడు, దేవాంతకుడు, నరాంతకుడు చంపబడినారు. యుద్ధోన్మత్తశ్చ మత్తశ్చ రాక్షస ప్రవరావుభౌ నికుంభశ్చైవ కుంభశ్చ కుంభకర్ణాత్మజౌ బలీ వజ్రదంష్ట్రశ్చ దంష్ట్రశ్చ బహవో రాక్షసా హతాః మకరాక్షశ్చ దుర్ధర్షో మయాయుధి నిపాతితః. యుద్ధోన్మత్తుడు, మత్తుడు అను ఇద్దరు రాక్షస శ్రేష్ఠులు, నికుంభుడు కుంభుడు అను కుంభకర్ణుని పుత్రులు, వజ్రదంష్ట్రుడు దంష్ట్రుడు ఇంకను చాలామంది రాక్షసులు చంపబడినారు. ఎదిరింప శక్యము కాని మకరాక్షుణ్ణి నేను యుద్ధములో పడగొట్టి తిని. అకంపనశ్చ నిహతః శోణితాక్షశ్చ వీర్యవాన్ యూపాక్షశ్చ ప్రజంఘశ్చ నిహతౌ తు మహాహవే. మహాయుద్ధములో అకంపనుడు, పరాక్రమవంతుడైన శోణితాక్షుడు, యూపాక్షుడు, ప్రజంఘుడు చంపబడినారు. విద్యుజ్జిహ్వోత్ర నిహతో రాక్షసో భీమదర్శనః యజ్ఞశత్రుశ్చ నిహతః సుప్తఘ్నశ్చ మహాబలః సూర్యశత్రుశ్చ నిహతో బ్రహ్మశత్రుస్తథా పరః. ఇక్కడ చూచుటకు భయంకరుడైన విద్యుజ్జిహ్వుడు, యజ్ఞశత్రువు, గొప్ప బలము కల సుప్తఘ్నుడు, సూర్యశత్రువు, బ్రహ్మశత్రువు చంపబడినారు. అత్ర మందోదరీ నామ భార్యా తం పర్యదేవయత్ సపత్నీనాం సహస్రేణ సాగ్రేణ పరివారితా. ఇక్కడ 1000కి మించిన సవతులతో కూడిన రావణుని భార్యయైన మండోదరి ఆతని కొరకై విలపించెను. ఏతత్తు దృశ్యతే తీర్థం సముద్రస్య వరాననే యత్ర సాగరముత్తీర్య తాం రాత్రి ముషితా వయం. సుందరమైన ముఖము కల ఓ సీత, మేము సముద్రమును దాటి రాత్రి విడిది చేసిన సముద్రము రేవు ఇదిగో ఇక్కడ కనబడుచున్నది. ఏష సేతుర్మయా బద్ధ సాగరే లవణార్ణవే తవ హేతోర్విశాలాక్షి నలసేతుః సుదుష్కరః ఓ విశాలాక్షి, ఇది నీ కొరకై నేను సగర చక్రవర్తి త్రవ్వించిన లవణ సముద్రము మీద కట్టించిన నలుడు కట్టిన సేతువు. పశ్య సాగరమక్షోభ్యం వైదేహి వరుణాలయం అపారమివ గర్జంతం శంఖశుక్తి సమాకులం. ఓ సీతా, క్షోభింప శక్యము కాని వరుణుని వాసమైన ఈ సముద్రమును చూడుము. ఇది అవతలి ఒడ్డు లేదా అన్నట్లు చాలా విశాలముగా ఉండి గర్జించుచున్నది. శంఖములతోనూ ముత్యపు చిప్పలతోనూ వ్యాకులముగా ఉన్నది. హిరణ్యనాభం శైలేంద్రం కాంచనం పశ్య మైథిలి విశ్రమార్థం హనుమతో భిత్వా సాగరముత్థితం. ఓ సీతా, ఈ బంగారు మైనాక పర్వతమును చూడుము. ఇది హనుమంతుని విశ్రాంతి కొరకై సముద్రమును భేదించుకొని పైకి లేచినది. ఏతత్ కుక్షౌ సముద్రస్య స్కంధావార నివేశనం అత్ర పూర్వం మహాదేవః ప్రసాదమకరోత్ ప్రభుః. ఇది సముద్రము మధ్యలో అనగా సముద్రము మీద కట్టిన సేతువు మధ్యలో సేన విడిది చేసిన చోటు. ఇక్కడ పూర్వము సర్వసమర్థుడైన మహాదేవుడైన శివుడు నన్ను అనుగ్రహించినాడు. ఏతత్తు దృశ్యతే తీర్థం సాగరస్య మహాత్మనః సేతుబంధ ఇతి ఖ్యాతం త్రైలోక్యేన చ పూజితం. ఏతత్ పవిత్రం పరమం మహాపాతకనాశనం. అత్ర రాక్షసరాజోయమాజగామ విభీషణః. ఈ కనబడుచున్నది మహాత్ముడైన సముద్రుని సేతుబంధనము అను పేరుగల మూడు లోకములలో పూజించబడిన తీర్థము. ఇది చాలా పవిత్రము, మహాపాతకములను నశింపచేయునది. ఈ స్థలమునందు రాక్షసరాజైన విభీషణుడు నా వద్దకు వచ్చినాడు. ఏషా సా దృశ్యతే సీతా కిష్కింధా చిత్రకాననా సుగ్రీవస్య పురీ రమ్యా యత్ర వాలి మయా హతః. ఓ సీతా, ఇదిగో ఇక్కడ చిత్రములైన వనములు కల అందమైన సుగ్రీవుని నగరమైన కిష్కింధ కనబడుచున్నది. ఇక్కడనే నేను వాలిని చంపితిని. అథ దృష్ట్వా పురీం సీతా కిష్కింధాం వాలి పాలితాం అబ్రవీత్ ప్రశ్రితం వాక్యం రామం ప్రణయ సాధ్వసా. అప్పుడు సీత పూర్వము వాలి పాలించిన ఆ కిష్కింధా నగరమును చూచి ప్రేమ సాధ్వసములతో కూడిన వినయపూర్వకముగా రామునితో ఇట్లు పలికెను. సుగ్రీవ ప్రియ భార్యాభిస్తారా ప్రముఖతో నృప అన్యేషాం వానరేంద్రాణాం స్త్రీభిః పరివృతాహ్యహం గంతుమిచ్ఛే సహాయోధ్యాం రాజధానీం త్వయా సహ. ఓ రాజా, తార మొదలైన సుగ్రీవుని ప్రియభార్యలతోనూ ఇతర వానర నాయకుల స్త్రీలతోనూ కలిసి నేను నీతో కూడా రాజధాని అయిన అయోధ్యకు వెళ్ళవలెనని కోరుచున్నాను. ఏవ ముక్తోథ వైదేహ్యా రాఘవః ప్రత్యువాచ తాం ఏవమస్త్వితి కిష్కింధాం ప్రాప్య సంస్థాప్య రాఘవః విమానం ప్రేక్ష్య సుగ్రీవం వాక్యమేతదువాచః. సీత మాట విని రాముడు అట్లే అగుగాక అని పలికి కిష్కింధ చేరి విమానమును నిలిపి సుగ్రీవునితో ఇట్లు పలికెను. బ్రూహి వానర శార్దూల సర్వాన్ వానర పుంగవాన్ స్త్రీభిః పరివృతాః సర్వే హ్యయోధ్యాం యాంతు సీతయా. వానరరాజా, వానర నాయకులందరితోనూ మీరందరూ మీ స్త్రీలతో కూడిన వారై సీతతో కూడా అయోధ్యకు రండు అని చెప్పుము. తథా త్వమపి సర్వాభిః స్త్రీభిః సహ మహాబలా అభిత్వరస్వ సుగ్రీవ గచ్ఛామః ప్లవగాధిపా. మహాబలవంతుడవు వానర ప్రభువు అయిన సుగ్రీవా, నీవు కూడా నీ స్త్రీలతో తొందరపడుము, అనగా తొందరగా రమ్ము, వెళ్ళెదము. ఏవ ముక్తస్తు సుగ్రీవో రామేణామిత తేజసా వానరాధిపతి శ్రీమాంస్తైశ్చ సర్వైః సమావృతః ప్రవిశ్యాంతః పురం శీఘ్రం తారాముద్వీక్ష్య సోబ్రవీత్. వానర ప్రభువు శ్రీమంతుడు అయిన ఆ సుగ్రీవుడు అమితమైన తేజస్సు కల రాముని మాటలు విని శీఘ్రముగా అంతఃపురములో ప్రవేశించి తారను చూచి ఇట్లు పలికెను. ప్రియే త్వం సహ నారీభిర్వానరాణాం మహాత్మనాం రాఘవేణాభ్యనుజ్ఞాతా మైథిలీ ప్రియకామ్యయా. ఓ ప్రియురాలా, మహాత్ములైన వానరుల భార్యలకు నీకు కూడా రాముడు సీతకు ప్రియము చేకూర్చుటకై అనుజ్ఞ ఇచ్చినాడు. త్వర త్వమభిగచ్ఛామో గృహ్య వానరయోషితః అయోధ్యాం దర్శయిష్యామః సర్వా దశరథ స్త్రియః. నీవు తొందరగా సిద్ధమగుము, వానరుల భార్యలను తీసుకొని వెళ్ళెదము, వారికి అయోధ్యను దశరథుని భార్యలను చూపెదము. సుగ్రీవస్య వచ శ్రుత్వా తారా సర్వాంగ శోభనా ఆహూయ చాబ్రవీత్ సర్వా వానరాణాం తు యోషితః. సుందరములైన సర్వావయవములు కల తార సుగ్రీవుని మాటలు విని వానర స్త్రీలనందరినీ పిలచి ఇట్లు పలికెను. సుగ్రీవేణాభ్యనుజ్ఞాతా గంతుం సర్వైశ్చ వానరైః మమ చాపి ప్రియం కార్యమయోధ్యా దర్శనేన చ.
సుగ్రీవుడు వానరులందరూ కూడా మీకు అనుజ్ఞ ఇచ్చినారు. అయోధ్యను చూచుట చేత నాకు కూడా ప్రియము చేయవలసి ఉన్నది. ప్రవేశం చైవ రామస్య పౌరజానపదైః సహ విభూతిం చైవ సర్వాసాం స్త్రీణాం దశరథస్య చ. పౌరులతోనూ జానపదులతోనూ కూడి రాముడు పురములో ప్రవేశించుటను దశరథుని అందరి స్త్రీల ఐశ్వర్యమును చూచెదము. తారయాచాభ్యనుజ్ఞాతాః సర్వా వానరయోషితః నేపథ్య విధిపూర్వం తు కృత్వా చాపి ప్రదక్షిణం అధ్యారోహన్ విమానం తత్సీతాదర్శనకాంక్షయా. తారచేత అనుమతింపబడిన ఆ వానర స్త్రీలందరూ అలంకారములు ధరించి ఆ విమానమునకు ప్రదక్షిణము చేసి సీతను చూడవలెను అను ఉత్కంఠతో విమానమును ఎక్కిరి. తాభిః సహోత్థితం శీఘ్రం విమానం ప్రేక్ష్య రాఘవః ఋష్యమూక సమీపేతు వైదేహీం పునరబ్రవీత్. ఆ విమానము వానర స్త్రీలు ఎక్కిన పిమ్మట శీఘ్రముగా పైకి ఎగిరెను. అప్పుడు రాముడు చూచి ఋష్యమూక పర్వతము దగ్గర సీతతో మరల ఇట్లు పలికెను. దృశ్యతే సౌ మహాన్ సీతే సవిద్యుదివతో యదః ఋష్యమూకో గిరివరః కాంచనైర్ధాతుభిర్వృతః. ఓ సీతా, ఇదిగో ఇక్కడ ఋష్యమూక పర్వతము కనబడుచున్నది. ఇది బంగారు ధాతువులతో మెరుపులతో కూడిన మేఘము వలె ఉన్నది. అత్రాహం వానరేంద్రేణ సుగ్రీవేణ సమాగతః సమయశ్చ కృతః సీతే వధార్థం వాలినో మయా. ఓ సీతా, ఇక్కడ నేను వానర ప్రభువైన సుగ్రీవునితో కలుసుకున్నాను. వాలిని చంపుటకై నేను ఒడంబడిక కూడా చేసి తిని. ఏషా సా దృశ్యతే పంపా నళినీ చిత్రకాననా త్వయా విహీనో యత్రాహం విలలాప సుదుఃఖితః. పద్మములు కలది, చుట్టూ విచిత్రములైన వనములున్నది అయిన ఈ పంపానది కనబడుచున్నది. నేను నీ వియోగము చేత చాలా దుఃఖితుడనై ఇక్కడనే విలపించి తిని. అస్యాస్తీరే మయా దృష్టా శబరీ ధర్మచారిణి అత్ర యోజన బాహుశ్చ కబంధో నిహతో మయా. ధర్మమును ఆచరించు శబరిని నేను ఈ పంపాతీరమునందే చూచితిని. ఇక్కడ నేను యోజన బాహువైన కబంధుణ్ణి చంపితిని. దృశ్యతే సౌ జనస్థానే శ్రీమాన్ సీతే వనస్పతిః జటాయుశ్చ మహాతేజాస్తవ హేతోర్విలాసిని రావణేన హతో యత్ర పక్షిణాం ప్రవరో బలి. ఓ సీతా, జనస్థానమునందు ఈ మహావృక్షము కనబడుచున్నది. ఓ విలాసవతి, ఇక్కడనే రావణుడు గొప్ప తేజస్సు కలవాడు, బలవంతుడు, పక్షులలో శ్రేష్ఠుడు అయిన జటాయువును నీ నిమిత్తమై చంపినాడు. ఖరశ్చ నిహతో యత్ర దూషణశ్చ నిపాతితః త్రిశిరాశ్చ మహావీర్యో మయా బాణైరజిహ్మగైః ఏతత్తదాశ్రమ పదమస్మాకం వరవర్ణిని పర్ణశాలా తథా చిత్రా దృశ్యతే శుభదర్శనే యత్ర త్వం రాక్షసేంద్రేణ రావణేన హృతా బలాత్. శ్రేష్టమైన శరీర వర్ణము కల ఓ సీతా, వంకర లేకుండా వెళ్ళు బాణములతో నేను ఖరుణ్ణి, దూషణుణ్ణి, గొప్ప పరాక్రమము గల త్రిశిరస్సును చంపిన మన ఆ ఆశ్రమము ఇదే. చూచువారికి శుభము కూర్చుదానా, రాక్షసరాజైన రావణుడు నిన్ను బలాత్కారముగా అపహరించి తీసుకొని పోయిన పర్ణశాల ఇక్కడ కనబడుచున్నది. ఏషా గోదావరీ రమ్యా ప్రసన్న సలిలా శుభా అగస్త్యస్యాశ్రమశ్చైవ దృశ్యతే కదలీవృతః. ఇది రమ్యమైన నిర్మలమైన ఉదకము గల శుభకరమైన గోదావరీ నది. చుట్టూ అరటితోపులు ఉన్న అగస్త్యాశ్రమము కూడా కనబడుచున్నది. దీప్తశ్చైవాశ్రమో హ్యేష సుతీక్ష్ణస్య మహాత్మనః దృశ్యతే చైవ వైదేహి శరభంగాశ్రమో మహాన్ ఉపయాతః సహస్రాక్షో యత్ర శక్రః పురందరః. ఈ ప్రకాశించుచున్న ఆశ్రమము మహాత్ముడైన సుతీక్ష్ణుని ఆశ్రమము. ఓ సీతా, గొప్పదైన శరభంగాశ్రమము కూడా కనబడుచున్నది. ఇక్కడికే ఆనాడు సహస్రాక్షుడు శత్రుపుర వినాశకుడు అయిన దేవేంద్రుడు వచ్చినాడు. ఏతే తే తపసా దేవి దృశ్యంతే తను మధ్యమే అత్రిః కులపతిర్యత్ర సూర్యవైశ్వానరోపమః. సన్నని నడుము కల సీత, ఏ తాపసులకు సూర్యునితోనూ అగ్నితోనూ సమానుడైన అత్రి కులపతియో అట్టి ఈ మునులు కనబడుచున్నారు. అస్మిన్ దేశే మహాకాయో విరాధో నిహతో మయా అత్ర సీతే త్వయా దృష్టా తాపసీ ధర్మచారిణి. ఈ ప్రదేశమునందు నేను విరాధుణ్ణి చంపినాను. ఓ సీతా, ఈ ప్రదేశమునందు నీవు ధర్మాత్మురాలైన అనసూయను చూచినావు. అసౌ సుతను శైలేంద్రశ్చిత్రకూటః ప్రకాశతే అత్ర మాం కైకయీ పుత్రః ప్రసాదయితుమాగతః.
ఓ సీతా, ఇదిగో పర్వతశ్రేష్టమైన చిత్రకూటము ఇక్కడ ప్రకాశించుచున్నది. భరతుడు ఇక్కడనే నన్ను బ్రతిమాలుకొనుటకు వచ్చినాడు. ఏషా సా యమునా రమ్యా దృశ్యతే చిత్రకాననా భరద్వాజాశ్రమ శ్రీమాన్ దృశ్యతే చైష మైథిలీ. ఓ సీతా, ఇదిగో చిత్రములైన వనములు చుట్టూ ఉన్న ఆ యమునా నది కనబడుచున్నది. శోభాయుక్తమైన ఈ భరద్వాజాశ్రమము కూడా కనబడుచున్నది. ఇయం చ దృశ్యతే గంగా పుణ్యా త్రిపథగా నదీ నానాద్విజగణాకీర్ణా సంప్రపుష్పిత కాననా. అనేక విధములైన పక్షులతో వ్యాప్తమైన బాగా పుష్పించిన అడవులు గలది, పవిత్రము మూడు లోకములలో ప్రవహించునది అయిన గంగానది కనబడుచున్నది. శృంగిబేరపురం చైతద్గుహో యత్ర సఖా మమ ఏషా సా దృశ్యతే సీతా సరయుర్యూపమాలిని నానా తరుశతాకీర్ణా సంప్రపుష్పిత కాననా. ఇది నా మిత్రుడైన గుహుడు నివసించు శృంగిబేరపురము. ఓ సీతా, ఇదిగో యూపస్తంభముల పంక్తులు కలది, అనేక విధములైన వందల కొలది వృక్షములతో నిండినది, పుష్పించిన వనములు కలది అయిన ఆ సరయూ నది కనబడుచున్నది. ఏషా సా దృశ్యతే సీతా రాజధానీ పితుర్మమ అయోధ్యాం కురు వైదేహి ప్రణామం పునరాగతా. ఓ సీతా, మా తండ్రిగారి రాజధాని ఇదిగో ఇటు కనబడుచున్నది. ఓ వైదేహి, తిరిగి వచ్చినావు. ఈ అయోధ్యకు నమస్కారము చేయుము. తతస్తే వానరాః సర్వే రాక్షసాః సవిభీషణాః ఉత్పత్యోత్పత్య సంహృష్టాస్తాం పురీం దదృశుస్తదా. పిమ్మట ఆ సమస్త వానరులు విభీషణాది రాక్షసులు సంతోషముతో పైకి లేచి అయోధ్యా నగరమును చూచిరి. తతస్తు తాం పాండురహర్మ్యమాలినీం విశాలకక్ష్యాం గజవాజిభిర్వృతాం పురీమపశ్యన్ ప్లవగాః స రాక్షసాః పురీం మహేంద్రస్య యథామరావతీం. అప్పుడు వానరులు రాక్షసులు కూడా తెల్లని మేడల పంక్తులు విశాలములైన వీధులు గల ఏనుగులతోనూ గుర్రములతోనూ నిండిన ఇంద్రుని అమరావతి వలె ఉన్న ఆ అయోధ్యా నగరమును చూచిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే త్రయోవింశత్యధికశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.